Audio Jungle.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం వెంకటాపూర్ గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు టుబాకో ఫ్రీ స్కూల్ ఛాలెంజ్ ప్రోగ్రాంలో భాగంగా అవగాహన కల్పించారు. పొగాకు దుష్ప్రభావాల వల్ల కలిగే అనర్థాలపై చిత్రాలు గీసి వెంకటాపూర్ గ్రామంలో ర్యాలీ తీసి ప్రజలకు ధూమపానం వల్ల కలిగే అనర్థాలను తెలియజేస్తూ పొగాకును ఎవరు సేవించవద్దు అని, పొగాకు ఉత్పత్తుల వల్ల చాలా రకాల అనారోగ్య సమస్యలు తలెత్తుతాయని ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గార్గుల కృష్ణహరి, ఉపాధ్యాయులు కదిరే శ్రీనివాస్, బొడ్డు ఆంజనేయులు, మనోహర్, ఉదయశ్రీ, నాగరత్న తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఈ ఒక 1 వీక్ ప్రోగ్రాంలో భాగంగా ఇది నో టొబాకో అంటే పొగాను తాగవద్దు, దాన్ని నివారించాలి అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు జడ్పిహెచ్ఎస్ వెంకటాపూర్ పాఠశాల విద్యార్థులు ర్యాలీ తీయడం జరిగింది. దీని భాగంగా ఈ ర్యాలీలో భాగంగా ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, చాలామంది ఈ మనకు సైలెన్స్గా ఈ క్యాన్సర్ అనేటువంటిది వస్తుంది, చాలామంది కూడా చనిపోతుర్రు, అది తెలియకుండా జరుగుతుంది. కాబట్టి దీనిపైన అవేర్నెస్ తీసుకురావడం కోసం ఈరోజు ఇది నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈ పొగ అనేటువంటిది మెయిన్గా మనకు ఊపిరితిత్తుల పైన ఫస్ట్ ఎక్కువ ఎఫెక్ట్ ఇస్తుంది. తర్వాత కాలేయము, ఈ లివర్ ఇవన్నీ కూడా ఏంటంటే ఆర్గాన్స్ పైన ప్రభావం చూపిస్తుంది. కాబట్టి వీటికి ఈ పొగాకు కానీ, తర్వాత తంబాకు కానీ, గుట్కా వీటన్నిటికీ దూరంగా ఉండాలని పాఠశాల తరపున అందరికీ ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది.
Smoking is a Smoking is a slow poison. Slow poison. Save your lungs. Save your lungs. Save your life. Save your life.
చెప్పండి అంజయ్య సార్.
పొగాకు గుట్కా ఆరోగ్యానికి హానికరం.
పొగాకు గుట్కా ఆరోగ్యానికి హానికరం.
పొగాకు గుట్కా ఆరోగ్యానికి హానికరం.
పొగాకు గుట్కా ఆరోగ్యానికి హానికరం.
చుట్టా బీడీ తాగితే క్యాన్సర్ వస్తుంది. ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
చుట్టా బీడి తాగకండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
స్మోకింగ్ చేయవద్దు, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. No smoke, no smoke, two times. No smoke, no smoke, no smoke, no smoke. పొగ, బీడి, చుట్ట, తంబాకు నమలవద్దు.
క్యాన్సర్ బారిన పడవద్దు. క్యాన్సర్ అత్యంత ప్రమాదకరమైన జబ్బు. క్యాన్సర్ నివారిద్దాం. పొగను త్రాగవద్దు.